దానివల్ల ఉపయోగం? ఆల్రెడీ ఆయిల్ ఫెడ్ మీకు nineteen point two nineteen point three మీకు వస్తుంది కదా, అది పెట్టడం వల్ల మాకు ఉపయోగం ఏంటి అన్నాడు. లేదండి, ఎట్లా పోయి ఎట్లా చేస్తాం, ఆంధ్రాలో ఆయిల్ ఫెడ్ అయినట్టు మా బతుకు అవుతుందేమో అనే ఉద్దేశంతో మేము మినిమం ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అంటే మేము దెబ్బ తినకుండా ఉంటాం అనే ఉద్దేశంతో నేను లెటర్ పెట్టాను. ఆ లెటర్ను మా మంత్రి గారు ఎమ్మటే దాన్ని ఇచ్చేశారు, దాన్ని అమలు చేసి పెట్టారు. అది అంతే తప్ప మాకు వేరే ఉద్దేశం ఏం కాదు అని చెప్పారు. మేము బాడు చేయలేదండి, మా ఆయిల్ ఫెడ్ అదే పట్టుకుందని చెప్పాడు ఆయన. మా ఆయిల్ ఫెడ్ మేము ప్రైవేట్ వాళ్ళు ఏం చేయలేదు, దానికి అదే పట్టుకుంది. అదే దగ్గర సమాధానం మాకు వస్తాయేమోనని మేము అబ్జెక్షన్ పెట్టామంటే దాని గురించి మీకు గొడవే ఉంది. అట్లాగా మన నైన్టీన్ వస్తుంది కదా, మీరు రావటం అంటే ఇబ్బంది ఏంటి అంటే వారు జాయిన్ అవ్వటం మానేశారు. ఆ తర్వాత మన దగ్గర పెట్టిన ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు కూడా ఓ రోజు కూర్చున్నారండి. నా దాంట్లో ఒక సీఈఓ చెప్పాడు, మన నా స్నేహితుడు ఒక అతను ఒక కంపెనీలో జాయిన్ ఆయన, ప్రసాద్ గారు ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు ఆలాడు ఆయిల్ పెట్టి మనం చూసుకుందాంలో దాని పెద్ద ఇబ్బంది ఏముంది, ముందైతే మనం కానివ్వండి అని చెప్పని అంటున్నాడు ఒక ఆయన. కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోండి అన్నారంటే ఎప్పటికప్పుడు మనకి ప్రమాదం తీసుకొస్తారన్న భయం నాకుంది. దీని గురించి మేము చాలాసార్లు కృష్ణారావు గారితో కూడా డిస్కస్ చేసుకున్నాం. ఇవాళ ఆ పరిస్థితుల్లో ఇట్లా అల్లరి చేయాల్సి వస్తే ఆయిల్ ఫెడ్ ఉంటుందా పడుకుంటుందా? పడుకుంటే మనకు మంచిదా, పడుకోకపోతే మంచిదా? మీరే వీడియో వాళ్ళతో చెప్తారని నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.